హైదరాబాద్ నుంచి నెల్లూరుకు వచ్చి నేనైతే ఫైనల్లీ ఓటు వేసేసాను. మీరు కూడా ఓటు వేశారా? ఓటు వేసి ఉంటే ఈ వీడియోని లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. మన నెల్లూరు వాళ్ళు ఎంతమంది ఓటు చేశారో చూద్దాం. నాకైతే ఓటు వేయడానికి సెంటర్ వచ్చేసి విఆర్ కాలేజ్ అనమాట. ఇంకా పొద్దున్న లేచి వెళ్ళిపోదాం, త్వరగా అయిపోద్ది అనుకున్నా. కానీ పొద్దున్న 8 o'clockకి వెళ్ళినా కూడా క్రౌడ్ ఉన్నారండి. అండ్ ఈసారి అయితే పోలింగ్ పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ ఉండబోతుంది. అండ్ ఈసారి అయితే చాలామంది నాలాగే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇలా వేరే ప్లేసెస్లో వర్క్ చేసే వాళ్ళందరూ వాళ్ళ హోమ్ టౌన్స్కి వచ్చి రెస్పాన్సిబుల్గా వాళ్ళ ఓట్ని యూజ్ చేసుకుంటున్నారు. ఇంకా నాకైతే ఓటు వేసి రావడానికి ఒక 30 మినిట్స్ అయితే పట్టింది. సో ఇదనమాట మనం ఓటు ఎలా వేసామో ఒక చిన్న వీడియో ఇదైతే. మీకు వీడియో నచ్చినట్టు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.